హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన వచ్చే భీష్మ ఏకాదశి ఎప్పుడు, ఏ రో ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు చూద్దామండి. ఇప్పుడు భీష్మ ఏకాదశి మాఘమాసం శుక్లపక్షం ఏకాదశి రోజున భీష్మ ఏకాదశి జరుపుకుంటామండి. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ భీష్మ ఏకాదశి. ముహూర్తం తిథి ప్రారంభం ఫిబ్రవరి ఏడవ తేదీనే ప్రారంభమవుతుంది, ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి. అలాగే ముగింపు ఎనిమిదవ తేదీన ముగుస్తుందండి ఈ తిథి. ఎనిమిది పావుకి రాత్రి ఎనిమిది పావు వరకు ఉంటుంది. అంటే మనం సూర్యోదయంతో వచ్చిన ఏకాదశి మనం జరుపుకోవాలి. అంటే సూర్యోదయం అయిపోయింది ఆల్రెడీ తొమ్మిదవ తే ఎనిమిది ఏడవ తేదీన తొమ్మిది ఇరవై ఆరు నిమిషాలకు వస్తుంది కాబట్టి మనం ఎనిమిదవ తేదీన జరుపుకోవాలండి. ఈరోజు అందరూ కూడా ఎనిమిదవ తేదీన భీష్మ ఏకాదశి జరుపుకోవాలి. ఈరోజు అందరూ కూడా ఉపవాస దీక్ష చేస్తూ శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించాలి. వేకుజాము నిద్ర లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని అలంకరించుకోవాలి. కొత్త గుడ్డ పీఠంపై అమర్చి బియ్యం వేసి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే మనం సంకల్పం చెప్పుకోవాలండి ఉపవాస దీక్ష గురించి. ఉపవాస దీక్ష చేస్తున్నాను, ఫలానా తింటాను అని చెప్పి మనం సంకల్పంలో చెప్పుకోవాలండి. అలాగే పసుపు రంగు పూలతో షోడశోపచార పూజ చేయాలి. పసుపు రంగు పూలు ఉండేలా చూసుకోండి అందరు కూడా. అలాగే విష్ణు సహస్రనామం చదవాలి, లేదంటే వినాలి. తులసి చెట్టు వద్ద మనం ఎలాగో పూజ చేసుకోవాలండి. మనం లక్ష్మీదేవి రూపంలో మనం తులసి చెట్టును పూజించుకుంటాం కాబట్టి దీపం వెలిగించి నైవేద్యం పాలు లేదా కొబ్బరితో చేసిన ఏవైనా స్వీట్లను సమర్పించాలి. అలాగే ఈరోజు ఆహార పదార్థాలను దానం చేయొచ్చండి. అంటే రోడ్ల మీద ఉంటారు కదా, తిండి లేక పాపం వాళ్ళకి మనం ఆహార పదార్థాలను ప్యాకింగ్ చేసి దానం చేయొచ్చు. చేయకూడనివి ఏంటంటే, ఒకటి మనం బియ్యంతో చేసినవి తినకూడదు, తెలుసు కదా అందరికీ కూడా. బియ్యంతో చేసి వండిన వంటలు అవి కూడా మనం ఆ రోజు ఏకాదశి రోజు తీసుకోకూడదు. అలాగే మనం ఎవరిని కూడా తోలనాడకూడదండి. గొడవలు, తగాదాలు అలాంటివి ఏవి కూడా చేయకూడదు. అలాగే మద్యపానం, ధూమపానం అలాంటివన్నీ కూడా మగవారు ఎవరు కూడా చేయకూడదు. వెల్లుల్లి, ఉల్లిపాయలు కూడా తినకూడదు, అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే మాంసాహారం తినకూడదు. ఇంకోటి ఏంటంటే చాలామంది వంకాయ తినకూడదు, తమలపాకులు అవి తినకూడదు అని చెప్తున్నారు. అయితే కొందరు వంకాయతో చేసిన వంటలే వండుకుంటారండి ఆ రోజు.
ఎవరిష్టం వాళ్ళది. అంటే బియ్యం తినం కాబట్టి, బియ్యంతో చేసిన వంటలు ఏవి తినం కాబట్టి మనం గోధుమలతో చేసిన ప్రసాదం మాత్రమే తీసుకుంటాం కాబట్టి వంకాయతో కూడా సంబంధం ఉండదు, వంకాయ కూరలు వండే పని కూడా లేదు. అలాగే వెల్లుల్లి ఉల్లిపాయలు కూడా తినకూడదు, మాంసాహారం తినకూడదు. అలాగే మన ఇతరుల గురించి ఎవరి గురించి కూడా మనం మాట్లాడకుండా ఉండాలి. మనం విష్ణు సహస్రనామం లేదంటే విష్ణు సహస్రనామం వినాలి, లేదంటే చదవాలి. ఈ రెండు చేసేటప్పుడు మనకి మిగతా ధ్యాస కూడా ఏమీ ఉండదండి, భగవంతుడి మీద ధ్యాస మాత్రమే ఉంటుంది. అలాగే ఈరోజు భీష్ముడు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాలు బోధించిన పవిత్రమైన రోజు కాబట్టి, అంటే భీష్ముడు అంటే మనకి తెలిసిన విషయం, మహాభారతంలో మనం భీష్ముడి గురించి చాలా మటుకు విన్నాం కదండి. ఆయన తిరుగులేని మహా పురుషుడు. ఆయన గురించి మనం ఈరోజు అంటే ఆయన చనిపోతారు కాబట్టి ఆయన ధర్మరాజుకి విష్ణు సహస్రనామాలు అంటే వెయ్యి నామాలు ఆయన బోధించిన పవిత్రమైన రోజండి. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా మనం ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే భీష్మ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే అంట మనము బ్రహ్మహత్య పాపం నుండి విముక్తి కలుగుతుందంట. బ్రహ్మహత్య పాపం అంటే చూ తెలుసు కదా మనకి, మనం తెలిసి తెలియక చేస్తుంటాం కదా, తెలిసి చేస్తారు కొందరు, తెలియకుండా చేస్తారు. గోవధ, అలాగే బ్రాహ్మణ హత్య, ఇలాంటివన్నీ కూడా కొన్ని ఉన్నాయండి. వీటి నుండి మనకి పాపం నుండి కూడా కొంచెం విముక్తి కలుగుతుంది ఈరోజు భీష్మ ఏకాదశి ఉపవాసం పాటించడం వల్ల. అలాగే శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకి ఎన్నో మంచి ఫలితాలు ఉన్నాయండి. చిన్నపిల్లలకు కూడా ఆరోగ్యం అన్నీ కూడా సమ బాగుంటుంది. మనం వాళ్ళ పే వాళ్ళు ఎలాగ చేయలేరు కాబట్టి చిన్నపిల్లలు మనం చేసింది వాళ్ళకి ప్రాప్తిస్తుందండి ఫలితం. అందరూ కూడా భీష్మ ఏకాదశి జరుపుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.